Hi friends, welcome to Raj Truck Vlogs 2324. నాకు ఒక సంఘటన ఎదురైంది. ఏంటంటే అది మనకి అది 6వ తారీఖు నైటు తెల్లవారుజామున 3:30 టైంలో మనకి ఏంటంటే నేను గుంటూరు చిలకలూరుపేట దాటగానే మనకు ఒకే మాటూరు దగ్గర అయితే కొనంకి అనే ఊరు ఒకటి వచ్చింది. అక్కడైతే మనం ఇది ముగ్గురు దొంగలు అయితే చూసాము. ఏంటంటే డీజిల్ దొంగతనం చేసే ముగ్గురు దొంగలు అయితే చూశాను. ఆ బండి నేనైతే వాళ్ళని చూసి నేనైతే బండి ఆపాను. ఆపిన తర్వాత నేను బండి దిగి వెనక్కి వచ్చిన తర్వాత అయితే ఇద్దరు ముగ్గురులో ఒకడు డ్రైవరు, దాంట్లో కార్ డ్రైవర్ ఒకడు, వాడేమో జేలో వాళ్ళ కారు ఓల్డ్ మోడల్ జేలో కారు, వాడేమో నన్ను చూసి అయితే పారిపోయిండు కారు వేసుకొని. తర్వాత వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే లారీ చుట్టూ తిరుక్కుంటా డ్రైవరు క్లీనర్ లాగానే యాక్షన్ బాగా చేస్తున్నారు. టైర్లు కొట్టుకుంటా మూగులు పట్టుకొని లూజ్ అయిన లేవు టెస్ట్ చేస్తున్నారు. చేసిన తర్వాత నేను చాలాసేపు చూసి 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 ఏమైందంటే పోలీసు వాళ్ళు సైరన్ వినపడింది. వినపడిన తర్వాత వాళ్ళిద్దరు పారిపోయారు. పారిపోవడం అంటే సైడ్ తుప్పల్లో దాక్కున్నారు. దాక్కున్న తర్వాత నేను లారీ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళైతే రాళ్ళు నా మీద దాడి చేయడం జరిగింది. 4-5 రాళ్ళు విసిరారు. నేను అక్కడి నుంచి అయితే నా బండి కాడికి అయితే పరిగెత్తుకుంటూ వచ్చేసాను. నాకైతే ఏ దెబ్బలు అయితే తగలేదు. కానీ అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు వచ్చి నన్ను ఇంకో రెండో బండి నన్ను పంపించేశారు. మరి ఆ లారీలో డీజిల్ పోయిందో ఏమైందో మనకైతే తెలీదు. డ్రైవర్ అన్నలు ఏంటంటే చాలా దూరం నుంచి మనం కొన్ని వందల వేల కిలోమీటర్లు తోలుతాం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే మనం అయితే పార్కింగ్లో కానీ బొంకులో కానీ పెట్టుకోండి. ఎందుకంటే 100-150 అయితే ఖర్చు అయితే అయిద్ది. ఓనర్ అన్నలు కొంచెం మీరు కూడా చెప్పండి డ్రైవర్లకి, ఏంటంటే కొంచెం పార్కింగ్లో పెట్టుకోండి. మీరు ఏంటంటే ఒక రూపాయి ఎక్స్ట్రా రాసినా ఎందుకు రాశారు ఏంటని అంటారు. కానీ అయితే దాని అయితే మీరు ఇది పట్టించుకోవద్దు. ఎందుకంటే మీరు సేఫ్గా ఉంటారు, మేము సేఫ్గా ఉండాలి. ఎందుకంటే డీజిల్ పోయిన తర్వాత మా మీద అయితే నిందలైతే వేయొద్దు. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మేము పడుకునే 2 గంటలైనా కొంచెం సుఖంగా హాయిగా నిద్రపోయేటట్టు చూడాలి. ఎందుకంటే ఇది డ్రైవర్ అన్నలు మాత్రం, డ్రైవర్ అన్నలు ఓనర్లు చాలా కొంచెం మాకు ఓనర్లు అనేది కొంచెం సపోర్ట్ అయితే ఉండాలి. ఎందుకంటే మనం పార్కింగ్లో పెట్టి పడుకుంటేనే కొంచెం జాగ్రత్త. అక్కడైతే వాచ్మెన్ అందరూ ఉంటారు. పలానా టయానికి మనం అయితే లేపండి అంటే ఖచ్చితంగా అయితే లేపుతారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. హాయ్ డ్రైవర్స్, ఏంటంటే మనం అయితే నిద్ర వచ్చే టైంలో అయితే మనం అయితే రోడ్డు పక్కన అయితే బండ్లు ఆపొద్దు. ఎందుకంటే మనం ఒక పార్కింగ్ ప్లేస్ అయితే చూసే దాంట్లో పెట్టుకోవాలి. బొంకులో కానీ పార్కింగ్లో అయితే పెట్టుకోండి. ప్లీజ్ కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మన కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఏదో తెస్తామని వాళ్ళు సంతోషంగాను వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే మనం అయితే కొంచెం జాగ్రత్తగాను పెట్టుకోండి ప్లీజ్. హాయ్ డ్రైవర్స్, ఏంటంటే ముందుగా అయితే మనం గుంటూరు నుంచి స్టార్ట్ చేసుకొని నాయుడుపేట వరకు అయితే మన రోడ్డు పక్కన అస్సలు బండ్లు ఆపొద్దు. ఎందుకంటే నేను డ్రైవర్గాను, నేను సాటి డ్రైవర్గా చెప్తున్నా. ఎందుకంటే నేను ఆ ఘటన చూసిన కానీ నాకైతే ఎంతో బాధ అనిపించింది. మనం అంత కష్టపడుతున్నాం కాబట్టి ఓనర్ దగ్గర విలువ అయితే పోగొట్టుకోవద్దు. ఆ విలువను కాపాడుకోవాలంటే మనం అయితే పార్కింగ్లో పెట్టుకోవాలి ప్లీజ్. ఎందుకంటే మనం మన ఫ్యామిలీలో అయితే చాలా ఎదురు చూస్తూ ఉంటారు మన కోసం. ఆ నిందలు అయితే మనం అయితే పడ.